హాయ్ ఫ్రెండ్స్, శోభనం గదిలోకి అడుగుపెట్టిన జీవనకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చిన చైతన్య. వదినకి ఆనందాన్ని దూరం చేసింది ఎవరని చైతన్య జీవనని అడుగుతూ ఉంటే బావగారి కారణం అని జీవన అంటుంది. ఎందుకని అడుగుతాడు చైతన్య. యాక్సిడెంట్ జరిగి నడవలేని స్థితిలో ఉన్నాడు కదా అని చెప్తుంది జీవన. ఈ యాక్సిడెంట్ ఎవరు చేశారని అడుగుతాడు చైతన్య. యాక్సిడెంట్ చేసింది మా అమ్మే కదా అని చెప్తుంది జీవన. బాగా ఆలోచించి చెప్పు అని కోపంగా అడుగుతాడు చైతన్య. 1000 సార్లు ఆలోచించి చెప్పినా నేను చెప్పేది ఒకటే, ఆదిత్యకి యాక్సిడెంట్ చేసింది మా అమ్మే అని చిరాకు పడుతూ జీవన చెప్పగానే చైతన్య జీవన చెంప మీద కొడతాడు. దాంతో జీవనకి ఏమీ అర్థం కాక షాక్ అయి చూస్తుంది. ఒక అబద్ధాన్ని ఎంతకాలం నిజం చేయాలనుకుంటున్నావు? మా అన్నయ్యకి యాక్సిడెంట్ చేసింది మీ అమ్మ కాదు నువ్వు అని చైతన్య చెప్పగానే జీవన మరింత షాక్ అవుతుంది. నీ గురించి నాకు అంతా తెలిసే నిన్ను పెళ్లి చేసుకున్నా. మా అన్న నడవలేని స్థితిలో ఉండడానికి కారణమైన నిన్ను వదిలిపెట్టను. చేసిందంతా నువ్వు చేసి మీ అమ్మ మీదికి తోసేశావు. నీ కారణంగా మా వదిన నిందలు పడుతూ ఉంది. నిన్ను ఊరికే వదిలిపెట్టను, ఇంతకింత నీకు కష్టాలు పెడతాను అని చైతన్య కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇదంతా చైతన్యకి ఎలా తెలుసు అని జీవన అనుకుంటూ చూస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.